అమరావతిలో రాజధాని పునర్నిర్మాణ పనులకు ప్రధాని నరేంద్ర modi వస్తున్నారు. ఈ వేడుకకు వైఎస్ jagan ఆహ్వానించినా ఆయన రావడం లేదు. అయితే ఈ కార్యక్రమానికి నేను వస్తానని ap congress అధ్యక్షురాలు sharmila చెబుతున్నారు. గతంలో ప్రధాని modi భూమి పూజ చేసిన ప్రాంతానికి sharmila వెళ్లాలని ప్రయత్నించారు. అయితే ఆమెను పోలీసులు అడ్డుకుని గృహ నిర్బంధం చేశారు. 10 ఏళ్ల క్రితం వచ్చి మట్టి తెచ్చి మన నోట్లో కొట్టారని, మన ఆశల మీద నీళ్లు చల్లి వెళ్లారని ఆమె ఆరోపించారు. ఇప్పుడు రాజధాని పునఃశంకుస్థాపనకు వస్తున్న modiకి ఇదే అమరావతి మట్టిని బహుమతి పంపిస్తానని sharmila గట్టిగా చెప్పారు. ఈ మట్టిని చూసిన ప్రతిసారి 2015లో మొదటి శంకుస్థాపనలో ఇచ్చిన హామీలు గుర్తు రావాలని sharmila అన్నారు. అంతేకాదు, 10 ఏళ్లు చేసిన మోసంపై ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు. రాజధాని అంశంపై sharmila మాత్రమే ఘాటు విమర్శలు చేశారు. వైఎస్ jagan అసలు ఆ విషయాన్నే పట్టించుకోవట్లేదనుకోండి. jagan ఎటు రారనే ఉద్దేశంతోనే ఆయనకు ఆహ్వానం పంపారు. sharmila వస్తారన్న భయంతోనే ఆమెను ఆహ్వానించట్లేదని సమాచారం. శంకుస్థాపనకు వెళ్లి modiని ప్రశ్నిస్తామంటే కూటమి ప్రభుత్వం పరువేం కావాలి? అందుకే sharmilaను పోలీసులు అడ్డుకున్నట్లు తెలుస్తోంది.